అదే నేనే మొన్న ముందుగా చెప్పాను సార్, లాస్ట్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను.
ఏం చేయాలి? ఆగిపోవాలి, ఆగిపోవాలి, మళ్ళీ రాయాలి. వేరే ఏమన్నా నేను చదువుకుంటా. సరే, అతను ఏమనుకున్నాడు, టెన్త్ కదా ఏం చదువుకునిద్దిలే అనుకున్నాడు. అనుకొని ఫీజు కట్టాడు. ఎంతో ఈ పోతే ప్రతి ఒక్క ఆఫీసులో తెలియదు చేస్తున్నాడు పోలీసు అధికారిని.
అద్దె బిల్డింగ్.
ఆ తెలివితేదో నేను చేయించుకుంటే బాగుంటుంది అని
చేసే వాళ్ళ కాడ లేకపోవడం తాళాలు.
వంటగదిలో అయ్యి
వంటగదిలో సామాను ఉన్నాయా? కూరగాయలు అవన్నీ ఉన్నాయా? మరి అవి చూపెట్టి పాయింట్ అన్నా.
అనుకుంటున్నారండి. వీళ్ళకి ఉన్న దయ వంట మనిషికి కానీ హాస్టల్లో వార్డెన్కి కూడా లేదు. ఎట్లా అంటే వీళ్ళు దూరం ఉన్న పిల్లలకి ఆదివారం శనివారం సెలవు వస్తే హాస్టల్ వార్డెను ఆ వంట మనిషి సాంబశివరావు వెళ్ళిపోమ్మంటున్నారంట. వెళ్ళిపోమ్మని, ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడుండి తింటారా అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఈ పిల్లలు ఇక్కడ లోకల్ ఉన్న పిల్లలు దయుంచి వాళ్ళ మీద దూరం వెళ్ళి రావటం చాలా ఇబ్బంది అని దయతో వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళి అన్నం పెడుతున్నారు. వీళ్ళకున్న దయ, చిన్నపిల్లలకు ఉన్న దయ కూడా. ఎందుకంటే ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మాకే ఏడుపు వస్తుంది. ఎందుకో తెలుసా? ఈ పిల్లలు దీనస్థితి చూసి. అందుకని ఒకటే, ఇది కలెక్టర్ గారికి పెడతాం, పై అధికారులు గారు తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తాం. ఈ ఆఫీసర్లకి తగిన బుద్ధి చెప్పే విధంగా ఆఫీసర్లతో మాట్లాడతామని కోరుకుంటున్నాం. అట్లాగనే ఈరోజు మన గురజాల శాసనసభ్యులు గారైనటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళలేదు. వెళితే మీ పరిస్థితి ఎట్లా ఉండిద్దో ఒక్కసారి ఆలోచించుకోండి.
ఏంది మేము తీసుకెళ్తాం. ఎమ్మెల్యే గారు ఇటువంటి వాటిని అసలు సహించడు. ఏంది మీకు తగిన బుద్ధే చెప్తుడని మేము కంపల్సరిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఏంది మీకు తగిన బుద్ధి చెప్పేలాగున చేస్తామని కోరుకుంటున్నాం. ఇప్పుడు మా ఈ యొక్క హాస్టల్ పిల్లలు కూడా వాళ్ళ యొక్క బాధని వ్యక్తం చేసుకుంటామని మేము కూడా మాట్లాడతాం అని అంటున్నారు. వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇప్పుడు National Human Rights Council divisional chairman అండి. నా పేరు తాళ్ళూరి సౌరిబాబు. ఈరోజు మాచవరం మండలం మోర్జంపాడు గ్రామంలో గల బీసీ హాస్టల్ సందర్శించామండి. మా టీము సందర్శించిన తర్వాత ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే, పిల్లలు చదువుకోవటానికి వచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు చదువు అబ్బట్లేదండి అని అంటున్నారు. ఎందుకు అబ్బట్లేదంటే ఇక్కడ పరిస్థితులు చూసిన తర్వాత వాస్తవంగా వాళ్ళకి చదువు అబ్బదండి. వాళ్ళు చదువుకొని ఏ అబ్దుల్ కలామో లేకపోతే ఐఏఎస్ ఆఫీసరో ఐపీఎస్ ఆఫీసరో కావాలని ఒక కోరికతో వచ్చారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆశల్ని, పేదవారు తల్లిదండ్రుల ఆశల్ని నెరవేర్చడానికి వచ్చారు. ఇక్కడ హాస్టల్ వార్డెను శివ బాబు గారు, అట్లాగనే కుక్కు వంట వండే అతను వాళ్ళ వైఫ్ అయితే వాళ్ళ భర్త అతనిది గణేశ్వరపాడు అంట, అతను సాంబయ్య. అతను బెదిరిస్తున్నారు ఏమని, అరే తింటే తినండి లేకపోతే లేదు. వార్డెన్ గారు కూడా బెదిరిస్తున్నారంట. అదేమంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఒకరోజు సెలవు కోసం ఇంటికి ఏమి వెళ్ళొస్తాంలే అని అనుకునే వాళ్ళు వాళ్ళకి ఆ రోజు పస్తు పండుకో పండుకోవాల్సిందే. ఇది గవర్నమెంట్ హాస్టల్ అయ్యుండి కూడా ఈరోజు నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు అన్ని సౌకర్యాలు, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, విద్యా వైద్యం బాగుండాలి, అట్లాగనే కొణిదెల పవన్ కుమార్ గారు, లోకేష్ గారు వీటన్నిటి కోసం కృషి చేస్తుంటే ఇక్కడ హాస్టల్ వార్డెన్లు కానీ ఇక్కడ కుక్కు కానీ వీళ్ళందరూ కూడా పిల్లల భవిష్యత్తుని కాలు రాస్తున్నారండి. కాలు రాసి వాళ్ళని చదువుకోనీయకుండా చదువు అవ్వకుండా చేసే పరిస్థితి చేస్తున్నారు. ఈ బిల్డింగ్ కూడా మహాదారుణంగా ఉంది. ఈ బిల్డింగ్ మహాదారుణంగా ఉంది. ఫ్యానులు లేవు, ఒక సేఫ్టీ లేదు, ప్లస్ ఒక వాచ్ వాచ్మెన్ లేడు, ఇక్కడ బాత్రూమ్ లేవు, లైటులు లేవు, సక్రంగా బాత్రూంలో లైట్లు లేవు, చీకటిగా ఉంది బిల్డింగ్ పక్కన, పాములు వస్తున్నాయంట. ఆ పాములు వచ్చి కరిస్తే వాచ్మెన్ తీసుకుపోవటానికి కూడా లేవండి. అంత దారుణమైన పరిస్థితి, అంత దీనంగా భయం భయం గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నారు ఇక్కడ యొక్క పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు. అదికాక ఆ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ టెన్షన్తో ఉండి ఎగ్జామ్ రాయలేక మెంటల్గా ఇబ్బంది పడుతున్నారు. అందుకని గవర్నమెంట్కి మేము ఒకటే, మేము కలెక్టర్ గారికి పెడతాం, అట్లాగనే ఎంఆర్ఓ గారికి లెటర్ పెడతాం. వీళ్ళకి న్యాయం జరిగేలాగా మేము కృషి చేస్తాం అంటున్నా అనుకో కృషి చేస్తాం. విషయం ఏంటంటే ఇక్కడ వార్డెన్ గారు, అరే మీరు ఉంటే ఉండండి, లేకపోతే బా ఏది పరుసు పదజాలంతో తిట్టడం జరుగుతుంది పిల్లల్ని. వాళ్ళు మాకు లెటర్ కూడా ఇచ్చారండి, మా వార్డెన్ గారు ఇట్లా చేస్తున్నారు, మా వంట మనుషులు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి లెటర్ కూడా ఇచ్చారు వాళ్ళు స్వయంగానే. అందుకని ప్రతి ఒక్కరు, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తుని వాళ్ళ చేతుల్లో పెట్టాం. వాళ్ళ పిల్లల్నేమో హై స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో ఉన్నతమైన స్థానాల్లో చదివించుకుంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నామండి, మా పిల్లలకి చదువుని అబ్బే విధంగా మీరు ప్రోత్సహించండి. ఎందుకంటే మా పిల్లల యొక్క భవిష్యత్తుల్ని మీరు కాలరాయబాకండి. ఎందుకంటే వాళ్ళని చూస్తుంటే నాకే ఏడుపు వస్తుంది, ఎంతో నేను ఎంతో బాధగా ఉంది. అందుకని మేము ఇది సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, తగిన ఆఫీసర్లకి తగిన చర్యలు తీసుకునేలాగా చేస్తాం. ఎందుకంటే పిల్లలు చాలా బాధపడి ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళని ఒకటే చెబుతున్నా, వార్డెన్ గారు లేకపోతే ఆ వా అది వంట అతను మేల్కొని పిల్లల్ని సక్రంగా, మీకు పిల్లలు లేరా అని మేము అడుగుతున్నాం. మీ పిల్లల్ని ఎట్లయితే చూసుకుంటున్నారో వాళ్ళ నుంచే కదండి మీరు ఒక ముద్ద అన్నం తింటుంది జీతాలు తీసుకొని, వాళ్ళని మీరు సక్రంగా చూసుకోవటానికి మీకేమి ఇబ్బంది అని నేను ఈ యొక్క ఈ ఈరోజు వాళ్ళని అడుగుతున్నాను. అటువంటిది మీరు ఒకటే ఇప్పటికైనా మార్చుకొని, పద్ధతి మార్చుకొని మీరు పిల్లలని సక్రమంగా చూసుకుంటారా లేదా అనేది తెలియజేస్తున్నాం. సక్రమంగా చూసుకోకపోతే మీ యొక్క ఆఫీసర్లకి మేము లెటర్లు పెట్టి మీ మీద చర్యలు తీసుకునేలాగా చేస్తామని తెలియజేస్తున్నాం.
వెంకట గోపి. నేను మోర్జంపాడు హై స్కూల్లో పదో తరగతి చదువుకుంటున్నాను. ఇక్కడ బీసీ హాస్టల్లో ఉంటున్నాను. ఇక్కడ ఫుడ్ ఫుడ్ వసతులు అసలు ఏం బాగాలేవు. మె మెనూలో ఉన్న ఒక్క ఒక్క ఐటెం కూడా రోజు పెట్టరు. ఒకరోజు రెండు రోజులకి టెన్ పది పదో తరగతి పిల్లగాళ్ళని ఇంటికి పోమని అంటున్నారు. రో లేకపోతే ఫుడ్ పెట్టరు. రోజు స్కూల్ స్కూల్కి ఎయిట్ ఎయిట్కి అందరికీ క్లాసులు ఉంటే ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరకి ఫుడ్ పెడతారు. ఫుడ్ ఫుడ్ పెడతారు. నైటు
సిక్స్
సిక్స్కి లైట్స్ ఫ్యాన్లు లేవు, కిటికీలు కూడా లేవు. బాత్రూంలో బాత్రూంలో లైట్లు లేవు. ఇక్కడ పక్కన చుట్టూ చీకటిగా ఉంటుంది. మన చుట్టూ లైట్లు లేవు.
పిల్లలు భయపడతారు.
పాములు ఏమొచ్చినా పిల్లలు భయపడుతున్నారు.
పిల్లలు భయపడతారు. వాచ్మెన్
వాచ్మెన్ లేరు. ఈ హాస్టల్కి ప్రొటెక్షన్ లేదు అసలుకి. ఒకరోజు రెండు రోజులు సెలవులకి దూరంగా ఉన్న పిల్లగాల్ని ఇంటికి పంపిస్తున్నారు. లేకపోతే అన్నం పెట్టరు. పదో తరగతి పదో తరగతి పరీక్షలు దగ్గరకు వచ్చాయి. మేము చదువుకునేది ఎలా?
క్లాసులు రోజు
క్లాస్ క్లాసులు క్లాసులకి వెళ్ళాలి. రోజు అన్నం పెట్టరు. ఏమన్నా అన్నా ఒక మాట అన్నా మొన్న ఒక పిల్లగాడు అన్న మాటకి కుత్త మూసుకో అన్నారు. ఆ మరుసటి రోజుకి అన్నం పెట్టలేదు. ఆ పిల్లగాళ్ళందరూ పస్తులతోనే ఉన్నారు.
అన్నం పెట్ట ఏం చేసుకుంటే
ఈ లెటర్ కూడా రాసిచ్చామని చెప్పండి.
అన్నం మేము లెటర్ కూడా రాసిచ్చాము.
ఎన్హెచ్ఆర్సీ
ఎన్
అన్నం పెట్టం ఏం చేసుకుంటే
ఎన్హెచ్ఆర్సీ లెటర్ రాసిచ్చామని చూపెట్టండి, కెమెరాలో చూపెట్టండి.
అన్న అన్నం పెట్టం ఏం చేసుకుంటే చేసుకోండి, అన్నం పెట్టం ఏం చేసుకుని చేసుకోండి అని మాట్లాడుతున్నారు.
ఎన్హెచ్ఆర్సి ఎన్హెచ్ఆర్సి
మేము మేము ఎన్హెచ్ఆర్సి వాళ్ళకి లెటర్ కూడా ఇచ్చాము.
లెటర్ లెటర్ పెట్టుకున్నారు. లెటర్ రాసి
ఒకరోజు రెండు రోజులు సెలవులకి అన్నం పెట్టకపోతే పిల్ల పదో తరగతి విద్యార్థులు మా మిత్రులు అనే సహ సహోదర్యంతో మా మా ఇంటికి వెళ్ళి మా ఇంటికి తీసుకొని వచ్చి అన్నం పెట్టాం. క్లాసులు మిస్ అవ్వకూడదని.
లోకల్ నాన్ లోకల్.
లోక నాన్ లోకల్ వాళ్ళకి లోకల్ మా ఫ్రెండ్స్ అందరూ చా పస్తులతో ఉంటున్నారు. రాత్రి పూటైనా పొగులు పూటైనా పొద్దున టిఫిన్ చేయరు. మెనూలో మెనూలో ఉన్నట్టు ఒక్క ఐటెం కూడా ఉంచరు. రోజు స్నాక్స్ ఇవ్వరు. రోజు.
నా పేరు సంపతి హేమంత్, మోర్జంపాడు గ్రామం, మాచవరం మండలం, జెడ్పిహెచ్ఐ స్కూల్ టెన్త్ క్లాస్ చదువుతున్నాను నేను. ఈరోజు బీసీ హాస్టల్లో వంట వండ వంటలో ఉన్నంత సమస్య మాకు ఈ చదువుకోవటానికి ఎంతో కష్టంగా ఉంది. ఇలా రోజు బతిమలాడించుకొని ఒకరోజు గట్టిగా అడిగామని వాళ్ళ కొడతాం అది ఇది అని చెప్పి న్యూసెన్స్ చేశారు. అయితే మరుసటి రోజు తెల్లారి అన్నం ఏదన్నా అన్నం వండండి అన్న అంటే ఈరోజు అన్నం లేదు ఏం లేదు అంటే మేము పస్తులు ఉండి స్కూల్కి వెళ్ళి తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా గట్టిగా మాట్లాడితే మీ పేరు తీపిచ్చేస్తాం, హాస్టల్ మూసేస్తాం. ఇలా స్కూల్కి వెళ్ళి ఒంటి గంట పొద్దున ఎనిమిదింటి నుంచి ఒంటి గంట దాకా పస్తులుండి ఒంటి గంటకి స్కూల్లో తినే పరిస్థితి వచ్చింది. ఇలా గట్టిగా అడిగితే పేరు తీసి తీపిచ్చేస్తామని బెదిరిస్తున్నారు. అలా ఇంకా ఆ పరిస్థితిలో మేము అడగలేక ఏం చేయాలో తెలియక ఇంకా మెలకుండా ఉండ మెలకుండా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది.